నమస్కారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బుర్గాంపాడ్ మండలంలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో కొత్త లైన్లు ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు బుర్గాంపాడ్ సారపాక సబ్ స్టేషన్లను పోలోపతం చేసి నిరధికంగా నాణ్యమైన విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఈడీ తెలిపారు వర్షాకాలంలో ప్రజలు విద్యుత్ తీగల సమీపంలో పనులు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు ప్రజల భద్రతకి ఈ చర్యలు తీసుకుంటున్నామని విద్యుత్ శాఖ స్పష్టం చేసింది రాబోయే రోజుల్లో అంతరాయం లేని విద్యుత్ సరఫరా లక్ష్యంగా పనులు జరుగుతున్నాయని తెలిపారు మంచి విద్యుత్ గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి సాధ్యమవుతుందని అధికారులు పేర్కొన్నారు మన యొక్క బూర్గంపాడు మండలంలో కూడాను ఈ సారపాక సబ్స్టేషన్ మరియు బూర్గంపాడు సబ్స్టేషన్కి మధ్య కొత్తగా థర్టీ త్రీ కేవీ లైన్ సుమారు కోటి రెండు కోటిన్నర ఖర్చుతోటి ఇది చేయడం అనేది జరిగింది అయితే దీనిలో మనము అందరికీ కూడాను ప్రెస్ ముఖంగా పత్రికాముఖంగా మనము అంతరాయాన్ని ముందుగానే తెలియజేసే ఈ యొక్క వర్క్ అనేది మనం చేయడం జరిగింది అలాగే మనకి గత రెండు మూడు రోజులుగా వాతావరణంలో మార్పు వల్ల కూడాను కొన్ని చోట్ల లైన్లలో ఇన్సులేటర్లు కానీ డిస్కులు కానీ ఫెయిల్ అయినప్పుడు అంతరాయం అనేది ఏర్పడిందే తప్ప ఎటువంటి విద్యుత్ కోతలు అనేవి మన బోర్గంపాడు మండలంలో కానీ భద్రాచలం డివిజన్లో కానీ ఎక్కడా కూడాను లేవు అని తెలియజేస్తున్నాను అలాగే ఈ యొక్క సమస్యలు ఏదన్నా ఉన్నా విద్యుత్ సమస్యలు ఏదన్నా ఉన్నా మీకు మీటర్ సమస్య కానీ బిల్లు సమస్య కానీ లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అవ్వడం కానీ మీ దగ్గర పొలాల్లో లేదా మీ యొక్క ఇంటి దగ్గర కరెంటు లేకపోవడం కానీ ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మా యొక్క విద్యుత్ శాఖ సిబ్బంది ఎల్లవేళ్ళ మీకు అందుబాటులోనే ఉంటారు వారి యొక్క ఫోన్ నెంబర్లు కూడాను సబ్స్టేషన్స్ పంచాయతీ సెంటర్లలో కూడాను మేము ఒక ఫ్లెక్సీ రూపకంగా ఇవ్వడం జరిగింది ఆల్రెడీ అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మనకి ఇప్పుడు ప్రస్తుతం టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ వన్ టూ అని చెప్పి ఉన్నది సో దాని ద్వారా కూడా మీరు ఎటువంటి సమస్య ఉన్నా కానీ తెలియజేసిన ఆ సమస్యకు వెంటనే తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇది ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటుంది ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ అనేది అట్లానే ఈ యొక్క రైతులు కానీ వినియోగదారులు కూడాను వాళ్ళ వాళ్ళ ఇళ్లలోని సర్వీస్ వైర్ల కాడ కానీ లేకపోతే ఈ జీఐ వైర్ల దగ్గర కానీ జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు మనకి రీసెంట్గా మా యొక్క ఎన్పీడీసీఎల్ పరిధిలోని ఇలాగే ఈ రీసెంట్గా ఇల్లందులో కానీ కొన్ని చోట్ల మీరు బట్టలారేసుకునేటప్పుడు పొరపాటున చూసుకోక వైర్లకు సప్లై వచ్చి ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది అట్లా చాలా ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి సో ఇట్లాంటి విషయాల్లో కూడాను వినియోగదారులు తగు జాగ్రత్తలు తీసుకోగలరు అలాగే ఎక్కడైనా ట్రాన్స్ఫార్మర్లు ఫ్యూజులు పోయినా లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం వచ్చినా మీరు వాటిని రిపేర్ చేయడం అనేది చేయకుండా ముందుగా మా యొక్క సిబ్బందికి కానీ లేకపోతే వన్ నైన్ వన్ టూ టోల్ ఫ్రీ నెంబర్కి కానీ తెలియజేసిన సో మేము ఇమీడియట్గా రియాక్ట్ అవుతాము అంతేగాని దాన్ని మీరు సొంతంగా రిపేర్ చేయడం అనేది చేస్తే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే తర్వాత మనము ఏం చేయలేము కూడా సో దయచేసి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండగలరు ఇంకా ఎల్లప్పుడూ కూడాను మా యొక్క విద్యుత్ శాఖ విద్యుత్ సిబ్బంది మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మేము సబ్ స్టేషన్ దగ్గర కానీ లేకపోతే మా యొక్క ఏఈ గారు ఏడీ మా అందరివి నెంబర్లు ఉన్నాయి వాటికి తెలియజేసినా కానీ మీకు సమస్యని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ మనకి ఇప్పుడు ఏదైతే వేసిన లైన్స్ ఉన్నాయో దాంట్లో కొన్ని చోట్ల మనం ఐరన్ పోల్స్ వేయడం జరిగింది దాదాపు పదమూడు ఫీట్ల హైటు ఉండే పోల్ పదమూడు మీటర్ల హైట్ ఉండే పోల్స్ వేయడం జరిగింది అది ఎందుకంటే మనకు వచ్చే లైన్లు చెట్లు తగలకుండా ఉండాలి అటు చెట్లు కొట్టద్దు లైన్లు హైట్లో ఉండాలనే ఉద్దేశంతో అట్లాంటివి మనం వేయడం జరిగింది అవి వేసేటప్పుడు వాటికి మనం కాయిల్ ఎత్తింగ్ అని ఉంటుంది మీరు చూస్తే ప్రతి పోల్ దగ్గర కూడాను ఎత్తింగ్ చేసాం మనం అంటే పోల్ని ఆ కాయిల్ జీవే తోటి కాయిలింగ్ చేసి కాయిల్ చేసి దాన్ని ఎర్త్ చేసాం సో అది అన్ని రకాలుగా రక్షణతో చేసింది అది సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని చేసాము సో అది అపోహ చెందవద్దు అది ఐరన్ పోల్ని తీసేసారు అంటే ఆ పాత ఐరన్ పోల్స్ ఏవైతే ఉన్నాయో రస్ట్ బట్టి ఉండడం వల్ల తీసేసాం తప్ప స్ట్రాంగ్ గా ఉన్నవి ఐరన్ పోల్స్ అని అలానే ఉంచాము రస్ట్ బట్టి డేంజరస్ ఉన్న వాటిని మనం తీసేసింది మేజర్ గా ఈ ఐరన్ పోల్ ఇప్పుడు ఏదైతే చేసిందో మనం అది ఫుల్ కాంక్రీట్ చేయించాము అండ్ వాటికి కాయిల్ ఎక్టింగ్ చేసాము మీరు చూస్తే ప్రతి పోలు కూడా మీరు చూస్తే ఎక్కడ చూసినా అక్కడ మీకు కాయిల్ ఎక్టింగ్ కనపడుతుంటారు సో అది వేసిన పర్పస్సే ఎటువంటి ఇన్సిడెంట్స్ ఇట్లా మీరు పోయి పట్టుకున్నా కానీ షాప్ పట్టకుండా ముందే అది గ్రౌండ్ అయ్యే విధంగా అలాంటి అరేంజ్మెంట్ చేయడం జరిగింది సో అది అపోహే సో దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు